నిన్ను పైకి ఎదిగేటట్టు చేస్తాడు. ఆర్యవైశ్యులు ఆ విధంగానే ఎంతో ఎత్తుకెదిగి కైలాసాన్ని చేరి లోక కళ్యాణములో పాలు పంచుకొని మోక్షార్హతను సంపాదించుకుని తిరిగి మోక్షాన్ని పొందినారు. దీనికి ఒక చిన్న కథ చెప్పను, మా కథ చెప్పి ముగించేద్దాం. ఒక ఊరిలో చోర వృత్తి అంటే దొంగతనాలు చేసుకుంటూ బ్రతికేవాడు ఒక ఆయన. ఒకరోజు ఆ ఊర్లోని పెద్ద కోటీశ్వరుడింటికి దొంగతనానికి వెళ్ళాలని ప్రయత్నించి రాత్రిపూట పోవడానికి వీలు కాదు కాబట్టి పగటిపూట ఏదో పనున్నట్టు లోపల దూరుకొని ఇంటిలో పైన పక్కన అట్టవ అట్టవ అంటారు తెలుసు కదమ్మా, ఆ అట్టవను దూరుకున్నాడు. ఆ రోజు కార్యక్రమంలో ఆ యొక్క కోటీశ్వరుని యొక్క తండ్రి దినము దిన దిన కార్యక్రమాన్ని ఒక పురాణ పురాణ ప్రవచకుడు వచ్చి పురాణ ప్రవచనాలు చెప్పడానికి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. భక్తులు అందరూ కూడా వచ్చి ఒకరొకరు ఎందుకు కూర్చుంటున్నారో హాల్ అంతా నిండిపోయినారు. ఈ దొంగ తను దొంగతనాలు చేయడానికి వీలు కాదు, ఇంకా ఎలా చేయాలని చెప్పి ఆలోచన చేసుకుంటూ ఆ అట్టం మీదనే ఉండిపోయినాడు. పురాణ ప్రవచకుడు పురాణ ప్రవచనాలు చాలా చక్కగా అందరికి అర్థమయ్యేటట్టు చెప్తూ ఉన్నాడట. ఈ దొంగ ఏమి పని లేదు కాబట్టి, దొంగతనం చేయడానికి వీలు కాదు కాబట్టి పురాణ ప్రవచనాలన్నీ చక్కగా వింటూ ఉన్నాడట. వింటూ వింటూ ఉంటే అతనిలో ఒక ఆలోచన వచ్చిందట, నేను దొంగతనాలు చేయడం తప్పు, నేను దొంగతనాలు చేయడం తప్పు అని తనకు తెలిసిపోతూ ఉందట. ఎలాగైనా సరే తరుణోపాయాన్ని మార్గాన్ని సూచించమని పురాణ ప్రవచకునికి అడగాలని చెప్పని ఇక మంగళహారతి కార్యక్రమం ప్రసాద వినియోగం జరిగి అందరూ వెళ్ళిపోతుంటే చిన్నగా దిగేసి వాళ్ళందరిలో కలిసి వెళ్ళిపోయినాడు. ఉదయమే పురాణ ప్రవచకుడైనటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి పాదాక్రాంతుడైపోయినాడు. పాదములు గట్టిగా పట్టుకున్నాడు. ఏమి నాయనా, ఎవరు నువ్వు? నేను దొంగను, దొంగతనాలే నా వృత్తి, ఏం కావాలా నీకు అన్నాడు. మీరు రాత్రి చెప్పిన పురాణ ప్రవచనాలన్నీ చక్కగా విన్నాను, నేను దొంగతనాలు చేయడం తప్పు అని నాకు తెలుస్తూ ఉంది. మీ ప్రవచనాలు విన్న తర్వాత నాకు తరుణోపాయం సూచించండి అని చెప్పినాడు. ఆయన పురాణ ప్రవచకుడు, ఆయన నీ దినచర్యను చెప్పు, ఏమిటో మొట్టమొదటి ఏమేమి చేస్తావు చెప్పు అన్నాడు. నేను దొంగతనానికి వెళతాను, దొంగతనం చేసుకొని వస్తాను ఒకటి. ఇక రెండవది, దొంగతనం చేసి వచ్చినాక రక్షక భటులు కానీ ప్రజలు కానీ ఎవరన్నా ఎక్కడన్నా ఈ దొంగతనం విషయాలు ఎక్కడన్నా ఏమనుకుంటున్నారని వాటి పట్ల ధ్యాస పెడతాను. నిద్ర సరిగా రాదు, ఆందోళన, దొంగతనానికి వెళ్లే ముందు ఆందోళన, చేసేటప్పుడు ఆందోళన, తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆందోళన, ఎవరన్నా వాకిలి తడితే కూడా ఆందోళన. కాబట్టి నాకు నిద్ర రాదు స్వామి, బాగా నేను మందు సేవిస్తాను అన్నాడు. రెండవది అయిపోయి. ఇక మూడవది ఏమిటి ఆయన, ఇక దొంగతనం చేసి వచ్చి మళ్ళీ దొంగతనానికి వెళ్ళేంత వరకు టైము బాగా తీసుకుంటాను. మధ్య మధ్యలో నాకు టైం పాస్ కాదు, అందుకని పేకాట ఆడటం నేర్చుకున్నాను, బాగా పేకాటతో కాలక్షేపం చేస్తున్నాను అన్నాడు. మూడైపోయాయి. ఇంకా నాలుగవది ఏంటి నాయన, రక్షక భటులు వచ్చి పట్టుకొని దొంగతనం చేసినావా లేదా చెప్పు చెప్పు చెప్పని బాగా చితక మారుతా ఉంటే కూడా ఎంతన్నా వాళ్ళు పట్టుకొని నేను అబద్ధమే చెప్తాను కానీ నిజం చెప్పను. ఈ నాలుగు అవలక్షణాలన్నీ నాలో ఉన్నాయి అని చెప్పి చెప్పినాడు. గురుగారు అన్నారు, నాయన ఈ నాలుగులో ఏదో ఒకటి విసిపెట్టేసి తిరిగి ఒక ఆరు నెలల తర్వాత వచ్చి నన్ను కలుసు అని చెప్పి అన్నాడు. గురుగారు, దొంగతనాలే నా వృత్తి, చేయకుండా ఉండలేదు. ఇక నిద్ర పట్టదు కాబట్టి మధ్యాహ్నం శమిస్తాను, అది కూడా కష్టమే. ఇక టైం పాస్ కాదు కాబట్టి పేకాట ఆడతాను, అది ఏమి తీసిపెట్టలేదు. ఇక నాలుగవది ఏమి, రక్షక భటులు పట్టుకున్నప్పుడు నేను నిజం చెబుతాను, ఇది నీకు మాట ఇస్తున్నాను అన్నాడు. అయితే నువ్వు ఈ మాట నీవు ఆరు నెలల పాటు బాగా ఆచరించి తిరిగి నా దగ్గరకు వచ్చి కనపడు అని చెప్పని ఆ పురాణ ప్రవచకుడు చెప్పినాడు. ఇక వచ్చేసినాడు, పురాణ ప్రవచకుడు మాట ఇచ్చినాడు, వచ్చేసినాడు. వచ్చిన తర్వాత అందరూ కూడా ఆ సేవలో ఉన్న దానివల్ల అతనికి మనశ్శాంతి ఏర్పడిందంట. ఎప్పుడైతే మనశ్శాంతి ఏర్పడిందో మందు తాగడం మానేసినాడు. సమయం చిక్కలేదు కాబట్టి పేకాట ఆడడం కూడా మర్చిపోయినాడు. ఈ విధంగా సత్యసాయి బాబా ఈ కథ చెబుతూ సత్యాన్ని ఆచరించిన వల్ల ధర్మం ప్రవేశించింది, ధర్మం ప్రవేశించిన వల్ల ప్రేమ ఆవిర్భవించింది, సత్యము ధర్మము ప్రేమ మూడు ఆవిర్భవించిన తర్వాత మనశ్శాంతి ఏర్పడింది. అందుకని మనందరం కూడా కనీసం భగవత్ సేవలో ఒక మెట్టు ఎక్కుతా పోతా ఉంటే ఆ భగవంతుడు కూడా మన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తూ వస్తాడమ్మా. కాబట్టి అందరు కూడా కర్మ సిద్ధాంతం నిరంతరం కూడా మనం నేర్పిస్తుందమ్మా. జాగ్రత్త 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 జాగ్రత్త. తెలివితేటలు మరి ఎన్ని కలిగి ఉన్న కర్మ బంధంబు దాటగబూనెడు ఘనుడు లేడు. మంచినైనను చెడునైనను త్రుంచకుండా బ్రహ్మ నీకిచ్చి పంపును బరువు మాల. కర్మలన్నీ చేర్చిన కంఠమాల. ఎవరు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాడు? ఎవరెవరి దీర్ఘం? ఒక ఆయన అన్నాడు, ఏమండి ఇంతమంది కోట్ల మంది ఉన్నారు కదా, వాళ్ళదే వాళ్ళకే కరెక్ట్గా ఎక్కడ వస్తుంది, ఏం పొరపాటు పడుతుంది కదా అట్లా ఇట్లా. మా మీరు ఒక చిన్న ఉదాహరణ అమ్మా, వెయ్యి ఆవులు ఉన్నా కూడా దూడ మందలకి ఇడిస్తే వెయ్యి ఆవుల్లో కూడా తన తల్లి దగ్గరికి నేరుగా వెళ్ళిపోయి నిలబడుతున్నాం.
చూసిరా, అంత ఆ విధంగా మన కర్మలు మనం వేధిస్తాయి. కాబట్టి సత్కర్మలు చేయాలంటే, సత్ఫలితాలు రావాలంటే, మన జీవితం ఆనందమయం కావాలంటే, మన బిడ్డలు కూడా మంచి వృద్ధికి రావాలంటే భగవత్ సేవే శరణ్యము. కాబట్టి మూడు రోజులు జగన్మాత వాసవాంబ యొక్క జన్మ వృత్తాంతము, ఆ తల్లి వైభవము, ఈ రోజు ఆర్యవైశ్యుల వృత్తాంతము అన్ని కూడా చక్కగా శ్రవణం చేసి ఆ జగన్మాత వాసవాంబ కొరకు మనం పాత్రలు కావడానికి నిజంగా బద్రి అన్నగారు, జగదీష్ గారు, మరి మురళి అన్నగారు అందరూ కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ అవకాశాలు కల్పించినారు. ముఖ్యంగా మన భాగ్యలక్ష్మి అక్క, ఒకసారి అందరూ తప్పకుండా
AVOPA AVOPA president AVOPA president AVOPA మహిళా విభాగం ప్రెసిడెంట్.
అప్పుడే చెప్పినాడు, మాకు ఒక పిల్లలు ఉన్నట్టు భాగ్యలక్ష్మి అక్క.
ఇక్కడ AVOPA ప్రెసిడెంట్ కాదు ఉపేంద్రుడు, ఉపేంద్ర ఉపేంద్ర సార్.
ఏం సార్? నమస్తే. సరే, అందరూ కూడా చక్కగా మనమ్మ మూడు రోజులు బాగా గడిచిందమ్మా, బాగుంది ప్రోగ్రాము. అమ్మ మీరు నాకేమి ఇస్తారమ్మా చెప్పండి అమ్మా. వద్దు వద్దు వద్దు, గర్వం వచ్చేస్తుంది. ఎప్పుడైతే అన్నారో నాకు గర్వం వచ్చేస్తుందమ్మా. మీ నుంచి నేను కోరుకునేది ఒకటి ఉంది, అదేమిటో వినండి. ఇంతకుముందే విన్నాం, ఏ క్షణమందున ఏమి జరుగును ఎవ్వరు ఎరుగరు ఈ మాయా. ఒక వైశ్యుడుగా వాసవి మాత అంటే నాకు ప్రాణం. ఆ మాట వింటేనే చెవుల్లో ఆ అమ్మ దివ్యత్వము మాటలు పాటలు వింటూ ఉంటే నేను ఎక్కడో ఆనందములో తేలిపోతాను. తమ సోదరులందరినీ కూడా, తమ బంధువులందరినీ కూడా ఈ నూట రెండు గోత్రికులు తమ తపస్సును ధారపోసి వారికి ఆ యొక్క శాప విమోచనాన్ని కలిగించి తమతో పాటు కలుపుకున్నారు. ఇప్పుడు ఎంతమంది అయ్యారమ్మా? ఆరు వందల పన్నెండు మంది, నూట రెండు మంది, ఎంతమంది అయ్యారు? ఏడు వందల పద్నాలుగు మంది గోత్రికులు దంపతి సమేతంగా ఆదిశక్తిని ప్రార్థించి పాడ్యమైన ఇంద్ర ఇంద్రయాగము చేయగా సకాలముకు వర్షమును కురిపించుతూ పాడి పంటలతో పద్దెనిమిది పట్టణములు సస్యశ్యామలముగా ఉండెను. ఆర్యవైశ్యులందరూ ఆ క్షణము నుండి చక్రవర్తులుగా అష్టాదశ నగరములందు ప్రజలను కన్నబిడ్డల వలె యజ్ఞ యాగాది క్రతువులు వైదిక ధర్మ కార్యక్రమాలతో దైవిక కార్యక్రమాలు చేయించు తమ వ్యాపారములను నలు దిక్కులకు విస్తరింపజేసి రాజ్యపాలన సాగించినారు. ఆ ఆ యొక్క వంశ వృక్షములందరి వాడే మన వాసవి తండ్రి కుసుమశ్రేష్ఠి. కుసుమశ్రేష్ఠి జననము, కుసుమశ్రేష్ఠి రాజ్య పాలనము, వాసవి మాత జన్మించటము మొదటి రోజు మనం తెలుసుకున్నాము. ఈ కథకు ఆ కథకు లింక్ వచ్చేసింది. అమ్మవారి జననం చెప్పుకొని విద్యాభ్యాసము బాల్యమంతా చెప్పుకున్నాము. నిన్నటి రోజు ఆ తల్లి వైభవాన్ని చక్కగా అందరం కూడా శ్రద్ధగా ఆలకించినాము. వైశ్యులు దినదిన ప్రవర్ధమానవచ్చు దినదిన ప్రవర్ధమానమవచ్చు. ఇక్కడ మీరు ఎంత బాగా ఆర్యవైశ్యుల గురించి చెప్పినారో, వాసవి మాత బోధనలచే ఆదర్శములచే ప్రభావితులైన సంస్కరించబడిన మన వైశ్యులు వారి కీర్తిని వినండి. మన ఆర్యవైశ్య కుల దేవత వాసవి మాత త్యాగానికి ప్రతీక. దేశానికి స్వాతంత్రం తెచ్చింది గాంధీ మహాత్ముడు మన ఆర్యవైశ్యుడే. మన రాష్ట్రానికి స్వతంత్రం తెచ్చింది పొట్టి శ్రీరాములు అనే మహానుభావుడు మన ఆర్యవైశ్యుడే. మంచి చేయాలన్నా, అన్నం పెట్టాలన్నా, దాన ధర్మాలు చేయాలన్నా మన ఆర్యవైశ్యులే. బ్రహ్మదేవునిచే శ్రేష్ఠులు అను బిరుదము పొంది శ్రేష్టత్వముతో జీవించేది మన ఆర్యవైశ్యులే. గోమాతకు ఆశ్రయం ఇచ్చి గోమఠము స్థాపించి గోమాతను సేవిస్తున్న వారు మన ఆర్యవైశ్యులే. వేదకాలం నుంచి ప్రపంచ పుటలలో రాణించినది మన ఆర్యవైశ్యులే. సంఘ సంస్కర్తలుగా, అపర కుబేరులుగా, పారిశ్రామికవేత్తలుగా రాణిస్తున్నది మన ఆర్యవైశ్యులే. ప్రభుత్వానికి పన్నుల రూపంలో అధికంగా పన్ను చెల్లించేది మన ఆర్యవైశ్యులే. ఉపాధి హామీ పథకములు, వృద్ధులకు పింఛన్లు ఘనంగా నిర్వహిస్తున్నది మన ఆర్యవైశ్యులే. సేవా మార్గంలో దేవతా స్వరూపంగా రాణిస్తున్నది మన ఆర్యవైశ్యులే. ప్రజాహితానికి, సమాజ హితానికి పెద్దపీట వేసి వేసేది కూడా మన ఆర్యవైశ్యులే. ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుని యొక్క బాల్యమిత్రుడు కుచేలుడు మన ఆర్యవైశ్యుడే. ఇక వినండి, ఇంకా పరమత సహ పరమత సహనం గలవారు, నేర ప్రవృత్తికి దూరంగా ఉండేవారు మన ఆర్యవైశ్యులే. చరిత్రలో స్వర్ణయుగంగా పేరొందిన గుప్తులు మన ఆర్యవైశ్యులే. శాంతి చరిత్రలో స్వర్ణయుగంగా పేరొందిన గుప్త మహారాజులు అందరూ కూడా మన ఆర్యవైశ్యులే. శాంతియుతంగా సామరస్యంగా ఉండేవారు మన ఆర్యవైశ్యులే. సుమారు నూట యాభై పుణ్యక్షేత్రాలలో నిత్యము అన్నదానం చేసేవారు మన ఆర్యవైశ్యులే. తిరుపతిలో ఆర్యవైశ్య సంక్షేమం కోసం నలభై రెండు ఎకరాలు అంటే వెయ్యి కోట్ల విలువ చేసే భూమిని దానం చేసింది మన ఆర్యవైశ్యుల మంగళూరు సీతమ్మ దంపతులు. త్రేతాయుగంలో దశరథ మహారాజును శపించినది కూడా శ్రవణ కుమారుని తండ్రి పద్మాక్షుడు దశరథ మహారాజుకు శపించినాడు. అంటే అప్పుడే శ్రీరామ జననము జరుగుతుందని ఒక ఇండైరెక్ట్గా ఒక సంకేతాన్ని అందించినట్టు. ఇటీవల ప్రభుత్వ లెక్కల ప్రకారము దైవ కార్యక్రమాలకు వైశ్యులు ఇచ్చిన విరాళం ఎనభై మూడు పర్సెంట్. పాకిస్తాన్ సైన్యాలను పారద్రోలి భా భారత సర్వ సైన్యాధ్యక్షుడై జనరల్ జనరల్ కరియప్ప మన ఆర్యవైశ్యుడే. పాకిస్తాన్ సైన్యాలను తరిమి కొట్టాడు మన ఆర్యవైశ్యుడు, ఆయన పేరు కరియప్ప.
గోషిత అనే వైశ్యుడు బౌద్ధారామము, విశాఖ అనే మహిళ పూర్వారామము, కాలక అనే వైశ్యుడు కాలకరామాన్ని నిర్మించింది కూడా మన ఆర్యవైశ్యులే. అవచి తిప్పయ్య అంతర్జాతీయ వ్యాపారములు చేసి ప్రసిద్ధికెక్కి కొండవీటి ప్రభువుల కుడి భుజమైనటువంటి వాడు కూడా మన ఆర్యవైశ్యుడే. ప్రతి పట్టణంలో అమ్మవారి యొక్క దేవస్థానంలో కళ్యాణ మండపాలు, నిత్యాన్న సత్రములు కట్టి పూజలు భక్తిపరంగా చేస్తున్నది మన ఆర్యవైశ్యులే. దసరా ఉత్సవాలు కాబట్టి రెడీ చేస్తున్నారమ్మా. ఎంత ఎంత తాపాత్రగా తల్లి సేవ చేయాలని అందరూ ఊళ్ళుతున్నారు. ఎప్పుడెప్పుడు దసరా వస్తుందా, పది రోజులు ఆ తల్లి ఎలా సేవించుకుందామని ప్రతి ఒక్కరిలో ఒక ఉత్సాహం బయలుదేరుతుంది. అప్పుడే దహన సంస్కారాలు అందరికీ సమానంగా ఉండాలని శ్మశాన వాటిని నిర్మించి వైకుంఠ రథములు ప్రజలవాసులు ఏర్పాటు చేస్తున్నది కూడా మన ఆర్యవైశ్యులే. మన వాళ్ళు వైకుంఠ రథాలు వేరే కులస్తులు కూడా ఇస్తున్నారమ్మా. ఈ విషయాల్లో సంఘ సంస్కర్తలుగా మన వారు అందిస్తున్న సేవలు, వృద్ధులకు పింఛ వృద్ధాప్య పింఛన్లు, బీదలకు సామూహిక వివాహాలు జరిపిస్తున్నది మన ఆర్యవైశ్యులే. మన ఆర్యవైశ్యులు ఇంకా ఎందరో మహానుభావులు నేడు సమాజానికి సేవలు చేస్తూ అన్ని రంగాలలో దూసుకుపోతున్నారు. ఇది అమ్మవారు మనకు ప్రసాదించిన గొప్ప వరము. అమ్మ చేత సంస్కరించబడిన మన వైశ్యులందరూ కూడా మన పూర్వీకులు నడిచిన బాటలో మనందరం కూడా నడుద్దాం, సమాజానికి మనం సేవలు అందిద్దాం. సరిగ పద స పద పగరి స జననీ జనక సేవ సల్పి ధన్యత గన్న శ్రావణుండే ఇంట జనన మందే. శ్రవణ కుమారుడు మనార్యవైశ్యుడు బాస నిలుపుకొనంగా ప్రాణంబులొడ్డినా చందన దాసెందు జననముందే కొండవీటి ప్రభుల కుడి భుజమైనట్టి అవచి తిప్పయ్యయందు అవతరించే ధర్మ తత్పరుడును కర్మయోగియులైన గాంధీజీయే జాతి కన్న బిడ్డ, పొట్టి శ్రీరాములే జాతి పుణ్యఫలము, అట్టి సద్వైశ్య కులమునం పుట్టిన ఘనత మనది. వారి స్ఫూర్తితో నడవాలి భావితరము, వారి స్ఫూర్తితో నడవాలి భావితరము భవ్యముగను. ఈశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఆ పరమశివుని దర్శన భాగ్యమును పొంది నిరపరాధులైన మమ్మలను శాప నివృత్తి చేయమని ప్రార్థించారు. వరములు శాపములు రెండును లోక కళ్యాణార్థమై జరుగును. త్రికాల జ్ఞాన సంపన్నులైన మహర్షుల శాపములు వృధా కావు. త్రికాల జ్ఞాన సంపన్నులైన మహా మహర్షీశ్వర శాపములు వృధా కావు. కావున మీరు భూలోకానికి వెళ్ళండి, లోక కళ్యాణమునకు పాటుపడండి అని శాంతింపజేసినాడు. బ్రహ్మ దగ్గర వెళ్ళినారు, బ్రహ్మ దగ్గర ఏమీ చేయలేదు, రాలేదు. విష్ణువు శివుడు అందరూ కూడా వాళ్ళ మనసును శాంతపరుస్తూ పంపిస్తూ వచ్చినారు. ఇక ఆఖరిన ఆది పరాశక్తిని ప్రార్థించి తమ బాధలు నివృత్తి చేసుకుందామని అందరూ కూడా వెళ్ళి ఆ ఆది పరాశక్తిని ప్రార్థనలు గావిస్తున్నారట. ఆర్య శిష్యులు ఆదిశక్తిని ప్రార్థించినారు. ఆది పరాశక్తితో పాటు త్రిశక్తులు, త్రిమూర్తులు, సకల దేవతలు అందరూ కూడా ఆ ఆది పరాశక్తిని సేవిస్తూ ఉన్నారట. ఆ దర్శన భాగ్యాన్ని మన ఆర్యవైశ్యులందరూ కూడా దర్శించి పులకాంకితులై మోకరిల్లి తల్లికి ప్రణామములు అర్పించుకుంటూ ఆ తల్లిని ఆ సన్నివేశాన్ని వర్ణిస్తూ చెప్తున్నారు. ఆ ఆ ఆది పరాశక్తిని అందరూ ఏ విధంగా సేవిస్తున్నారో చక్కగా వినండి అమ్మా. వినయాన శారద వింజామరలు బట్టి ఉన్నత భక్తి నీవుపుచుండా, రాజిల మహాలక్ష్మి రత్నఛత్రమును బట్టి ఆనందడెందానలరుచుండా, పార్వతి శ్రద్ధన ప్రభలను తాపట్టి మోదమలర నీకు మృక్కులిడగా, పదే పదే శశి నీకు పసిడి పుష్పాలను సంతసోత్సాహాల చల్లుచుండ, అజ హరిహరులు ఇంద్రుడు అమర నిల్చి యక్ష గంధర్వ కిన్నెర యతులు గిరులు శ్రద్ధ భక్తుల ప్రార్థనలు సలుపుచుండ, స్వర్ణ పీటిపై స్వర్ణ పీటిపై తాపరాశక్తి మెరిసే. అమ్మవారు ప్రత్యక్షమైంది.
నూట రెండు గోత్రికులందరూ కూడా అమ్మను వేడుకుంటే అమ్మవారు చెప్తుందంటే, బిడ్డలారా, మీ మనోవాంఛ తెలుపుడని తెలియజేశాను. మహదానందభరితులైన ఆర్యవైశ్య ఋషిగణము జరిగిన వృత్తాంతమంతయు తెలిపిరి. త్రిలోకములు సంచరించిన పాదములతో త్రిలోకములు సంచరించిన పాదములతో భూలోకములో తిరగటమా? నీచమైన మానవ జన్మలో మేము ప్రవేశించము, మమ్మల్ని మన్నించమని ప్రార్థించిన. ఓ బిడ్డలారా, దుఃఖము చెందవద్దు, మీ బాధలను నేను గ్రహించి తిని. తారకాసుని యొక్క దురాగతములతో వెయ్యి సంవత్సరములు భూమిలో వేదాధ్యయన యజ్ఞ యాగాది క్రతువులు, వైదిక ధర్మ కార్యక్రమములు, వర్షములు లేక పంటలు పండక తీవ్రమైన అనావృష్టి దుర్భిక్షము ఏర్పడినది. అసుర ప్రవృత్తి తాండవిస్తున్నది. భూలోకములు స్వర్గసీమగా మార్చాలి. అందులకు మీరే సమర్థులు, అది మీతోనే సాధ్యమవుతుంది. భూలోకానికి వెళ్ళండి. కృషి, గోరక్షణ, వాణిజ్యము, యజ్ఞ యాగాది క్రతువులు, వైదిక ధర్మ కార్యక్రమములు, భగవత్ కార్యక్రమములు జరపండి. వ్యాపార సాధనములను సృష్టించి వారికి అందించింది. నేను ఆర్యవైశ్యుల బిడ్డగా మీ ఇంట జన్మిస్తాను. ఆదిశక్తి జరపబోయే విశ్వ కళ్యాణ కార్యక్రమములో ఆదిశక్తి వాసవిగా జన్మించి లోక కళ్యాణం జరిపించే విషయంలో నేను మీతో పాటు త్రిమూర్తులు, త్రిశక్తులు, నంది అందరము పాల్గొంటాము. భూమిలో అహింసాయుత ధర్మస్థాపన గావించి లోక కళ్యాణం ముగించుకుని తిరిగి నూట రెండు గోత్రికులైన మిమ్మలను అగ్ని ప్రవేశము ద్వారా కైలాసము తీసుకుని వచ్చే బాధ్యత నేనే తీసుకుంటానని అమ్మవారు వారందరికీ కూడా అభయం ఇచ్చింది. ఏ వర్ణము వారికి లభించని ఏ వర్ణము వారికి లభించని పరాశక్తిని కుమార్తెగా స్వీకరించు భాగ్యము మన ఆర్యవైశ్యులకు లభించను కదా అని ఆర్యవైశ్యులందరూ పరమానందంగా భూలోక ప్రయాణం చేయుటకు సమ్మతించిరి. ఎనిమిది మంది దేవతలమ్మ ఆర్యవైశ్యులకు వరాలు ఇస్తున్నారు. అందరూ వినండమ్మా. ఆదిశక్తి నేను నేను మీ బిడ్డగా జన్మిస్తాను. ఈశ్వరుడు నగరేశ్వరుడుగా, పార్వతి వింధ్యవాసినిగా, విష్ణువు జనార్దనునిగా, లక్ష్మీదేవి కోన కమలగా, బ్రహ్మదేవుడు గురు భాస్కరాచార్యునిగా, సరస్వతీదేవి వాణీదేవిగా, నందీశ్వరుడు విరూపాక్షుడుగా మీతో పాటు భూమికి అందించి మీరు నివసించే పెనుగొండలో మేమందరము కొలువు తీరుతామని అమ్మవారు అభయమిచ్చింది అందరికీ. ఇక ఎనిమిది మంది దేవతలు పెనుగొండలో అందరూ కూడా ఆవిర్భ ఆవిర్భావం గావిస్తున్నారమ్మా. ఈశ్వరుండిల నగరేశ్వరుండౌచును భక్తుల బాధలను బాపుచుండే. అలరంగ పార్వతి ఆ మహిషాసుర మర్దినై దూర్తుల మదమడల్ మీరు పెనుగొండకు వెళ్ళినప్పుడు ఈ దేవతలందరూ అక్కడ పెనుగొండలో కొలువు తీరినారు. బాగా గమనించండి మీరందరూ కూడా. ఆది విష్ణువిక జనార్దనుండవుచును భవభయ దుఃఖముల్ బాపుచుండే. బ్రహ్మదేవుడు కూడా భాస్కరాచార్యుడై కోర్కెలను ప్రీతి తీర్చుతుండే. ఘనత లక్ష్మియు ఆ కోన కమలయౌచు భక్తులకు కల్పవృక్షమై బరుగుచుండు. ధరణి భక్తుల రక్షింపదయను దాల్చి దేవతలే దేవతలే ఉద్భవించిరి, దేవతలే ఉద్భవించిరి దివ్యముగను. మనందరం వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఆ బాటలో నడవాలని అందరికీ కూడా మన సమాజానికి పిలుపునిస్తూ ఇంకా అమ్మవారి భజన పాట ఒకటి చెప్తాను, మీరందరూ చక్కగా పలకాల. సిరి సంపదలతో తులుతూగుతున్నాము, మాకు అధికారం ఉంది, అంగబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, మాకు దేవునితో పనే లేదు అని అంటారా? నీ సమస్తములైన సంపదలను కాలము క్షణ కాలములో హరించి వేస్తుంది అని ఆదిశంకరాచార్యుల వారు చెప్పినారు. నీ సమస్తమైన సిరి సంపదలను క్షణం కాలము క్షణంలో హరించి వేస్తుంది అని ఆదిశంకరుల వారు తెలియజేసినారు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషా కాలం సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదము త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజే మూఢమతే. జై వాసవి. విజయవాడలో విజయవాడలో మన కన్నుల ముందరగా ఎంతమంది లక్షల మంది నిరాశ్రులైపోయినారు ఒకే ఒక రాత్రిలో. నీ సంపదలన్నీ కూడా కాలము క్షణాలు హరించి వేస్తుందని శంకరాచార్యులు చెప్పిన మాట వింటూ ఉంటే, ఆ యొక్క విజయవాడ సన్నివేశాలు టీవీల్లో చూస్తూ ఉంటే మనసంతా కూడా ఆందోళనతో వికలమైపోతుంది. నిరాశ్రులైపోయినారు. బిడ్డలు ఒక చోట, తల్లులు ఒక చోట, సంపద ఒక చోట, ఒకరు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో తెలియనటువంటి దుస్థితిలో కాలం గడుపుతున్నారు. ఇంకా కూడా కోలుకోలేకపోతున్నారమ్మా. తాగడానికి మంచినీళ్ళు దొరకవు, టెలిఫోన్లు పనిచేయవు, తినడానికి తిండి ఉండదు, నిద్రించడానికి కూడా నిద్రపోయేదానికి కూడా అవకాశం ఉండదు. ఎటువంటి ఘోరమైన పరిస్థితుల్లో వారు ఉన్నారు విషయాన్ని ఒకసారి ఆ మనసంతా కూడా ఆందోళనతో నిండిపోతుందమ్మా. అందుకనే ఏ క్షణమందున ఏమి జరుగునో ఎవ్వరు ఎరుగరు ఈ మాయా. రే రే రేపు మాపు అని గడపుట ఏలా, రేపటి దినము మనదో కాదో. ఏ క్షణమందున ఏమి జరుగును ఎవ్వరు ఎరుగరు ఈ మాయా. అందుకే నామస్మరణ చేయండి, నామస్మరణ చేయండి, వాసవాంబ స్మరణతో జీవితమును గడపండి. నీవు చేసిన పాప పుణ్యముల ఫలితాలందును మును ముందు, తెలివితేటలు నిన్ను కాపాడవు, శరణము వేడుము వాసవిని. తన సంతానము తనదు సంపదలు శాశ్వత సుఖమని భ్రమసేవు, శ్రీవాసవాంబను మరిచేవు. ఇక పరసుఖముల నొసగెడి జనని జగన్మాత శ్రీవాసవిరా. జననీ వాసవి జగదంబా, జననీ వాసవి జగదంబా, వందనమమ్మా జగదంబా. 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 అన్న తమ్ములు వాళ్ళు పిల్లలు నీ వెంటెవ్వరు రానే రారు, వదలలేక వచ్చిన గాని వల్ల కాటి వరకేనురా. రేపు మాపు అని గడపుట ఏలా, రేపటి దినము మనదో కాదు. ఏ క్షణమందున ఏమి జరుగును ఎవ్వరు ఎరుగరు నీ మాయా. జననీ వాసవి జగదంబా, వందనమమ్మా జగదంబా. జననీ వాసవి జగదంబా, జననీ వాసవి జగదంబా, వందనమమ్మా జగదంబా. జననీ వాసవి జగదంబా, జననీ వాసవి వందనమమ్మా జగదంబా. జననీ వాసవి జగదంబా, జననీ వందనమమ్మా జగదంబా. తెలియక చేసిన నేరములు మన్నించుము జననీ వాసవి, మా కన్నీటితో నీ పాదములను అభిషేకించుము ఓ జననీ. జననీ వాసవి జగదంబా, వందనమమ్మా. జై వాసవి. మహాత్ముల బోధనలు అంతరార్థం అంతా కూడా నీకు మంచితనం అనేది నీలో ఉంటే, మంచితనాన్ని పెంపొందింపజేసుకుంటే భగవంతుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నిన్ను పైకి ఎదిగేటట్టు చేస్తాడు. ఆర్యవైశ్యులు ఆ విధంగానే ఎంతో ఎత్తుకెదిగి కైలాసాన్ని చేరి లోక కళ్యాణములో పాలు పంచుకొని మోక్షార్హతను సంపాదించుకొని తిరిగి మోక్షాన్ని పొందినారు. దీనికి ఒక చిన్న కథ చెప్పాను. మా కథ.